నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. అరే ఆ సెంటర్లో అయిపోయి పిల్లలకి రా, వీళ్ళకి ఇక్కడ అలాగే పో, మధ్యలోకి వెళ్ళి మెల్లిగా జాగ్రత్తగా పో, అలా కాళ్ళకు తగ. కుంకుమార్చన పూజేన భగవతి శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి గుణాంబికా గురువే నమః. ఓం సరస్వత్యై నమః. ఓం సరస్వతి ఓం జ్ఞానరూపిణి శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అక్షంతలు జోడించి ఆ తల్లి సరస్వతి మాతకి మీరు అక్కడ అందరూ కూర్చుండాలి. వెనక కూర్చున్నారు, గుడి వెనక కూడా ముందు కూర్చున్నారు, పక్క కూర్చున్నారు. అందరు మన పిల్లలు ఎవరంటారు వాళ్ళ అరటిపండు నైవేద్యం పెట్టడం ముందు కొద్దిగా అరటిపండు తొక్కలు తీసి.
మాతా జయ మాతా సీతా మాతా మాతా జయ మాతా భారత మాతా నీకు వందనే నా కన్నా తల్లి తిరిగి మందు ఊరిపోయే నా కన్నా తల్లి. రౌండ్ జానకి రామ జయ జయ రామ జానకి రామ జయ జయ జానకి రామ పావన రామ అయోధ్య రామ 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 జానకి రామ రామ రామ.
అవును, విలేకరి బిడ్డలు రాటు పాడిందంటే.
సంవత్సరం కూర్చుండబెట్టినప్పుడు ఆ రోజు ఈ గల్లబుడ్డిని తెచ్చిస్తే అవే డబ్బులతోని మహాశతచండీ యాగ కార్యక్రమం చేయడం జరుగుతా ఉంది. చాలా గ్రాండ్గా ఉంటుంది, చాలా పెద్ద ఎత్తున పూజ కార్యక్రమాలతోనే ఉంటది. ఇక్కడ ఉన్నట్టు ఒక సందేశం ఇచ్చారు మా అందరికీ. ఎటువంటి వేలం పాట.
ఈరోజు కోటగిరి మండల కేంద్రంలోని శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈరోజు సామూహిక కుంకుమార్చన పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చక్కగా అందరూ కూడా అధిక సంఖ్యలో పిల్లలు పాల్గొని అమ్మవారి కుంకుమార్చన పాల్గొనడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ సరస్వతీ మాత ఆయురారోగ్యైశ్వర్యాదులు ఇచ్చి చక్కగా విద్యా ఉద్యోగం ప్రాప్తి ఇవ్వాలని, అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని చక్కగా అంగరంగ వైభవంగా అందరి సహకారంతో ఇవాళ పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రులై ఆ సరస్వతీ మాత అందరూ కూడా విద్యాబుద్ధులు ఇచ్చి ఆయురారోగ్యైశ్వర్యం ఇవ్వాలని మనం కోరుకోవాలి. పత్తి లక్ష్మణ్ కోచి సిద్ధులు వారి ఆధ్వర్యంలో మహా అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. వారికి కూడా వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు ఆయురారోగ్యైశ్వర్యాలు ప్రసాదించాలి. అందరూ కూడా చక్కగా తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలి.